అందరికీ నమస్కారం అండి. నేను మీ John Benny Lingam, Y S R C P Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. చంద్రబాబు నాయుడు చేస్తున్న కుట్ర గురించి మీకు తెలియజేయడానికి ముందుకు వచ్చాను. రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ, హైందవ, ముస్లిం సో సోదరుల మధ్య చిచ్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు చాలా ప్లాన్స్ వేశాడు. ఒకప్పుడు మిత్రపక్షంగా బీజేపీ ఉన్నప్పుడు బీజేపీ చంద్రబాబు నాయుడు కలిసి క్రైస్తవుల్ని ఏం చేయాలి, ఎలా అంతమొందించాలి అన్న విషయాల మీద చంద్రబాబు చాలా కుట్ర కలిగిన వ్యక్తి. ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు చాలా విషముతో, విషపూరితమైన మనస్సు కలిగిన వ్యక్తి. అయినా వయస్సు పెద్దదైనప్పటికీ ఈయన ఆలోచనలు చచ్చిపోలేదు. ఎవరిని ఎలా ఇరికిద్దామా, ఎవరిని ఎలా ఇబ్బంది పెడదామని చెప్పి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా చూస్తున్న వ్యక్తి. గతంలో మోడీతో జతగట్టి క్రైస్తవ చర్చిలపై, ముస్లిం మసీదులపై దాడులు చేసి ఆ దాడి ఏదైతే ఉంటుందో హైందవ సోదరులు చేశారని చెప్పి క్రియేట్ చేసి మూడు మతాల మధ్య విధ్వంసం రేకెత్తించడానికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు కుట్ర చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు మాటల్లోనే మనకు తెలుసు ఏంటంటే, చంద్రబాబు నాయుడు చెప్తున్న మాట ఏమిటంటే, బీజేపీ వస్తే, అధికారంలోకి వస్తే ముస్లింలకు ఓటు హక్కు తీసివేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు.
నేను ఒకటే మైనార్టీ సోదరులని కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా.
తర్వాత క్రైస్తవ సోదరుల గురించి చెప్పిన మాట ఏమిటంటే, క్రిస్టియన్లు ఎవరైతే ఉంటున్నారో సిగ్లర్ అనేది ఉండదు, ఇంకా ఇంకా బలవంతంగా మోడీ తన యొక్క అరాచకాలు సృష్టిస్తాడని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు మనం చూడగలుగుతున్నాం.
అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ గాని చర్చెస్ లో ఉండే ఎవరన్నా గాని ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కూటమి పేరుతో మరలా ప్రజల్లోకి వస్తున్నాడు. ఒకటి గమనించండి, ఒక దౌర్భాగ్యుల్లాగా మాట్లాడిన చంద్రబాబు ఈ రోజున ఓట్ల కోసం క్రైస్తవ ప్రార్థన మందిరాల దగ్గరికి మరియు ముస్లిం మందిరాల దగ్గరికి వెళుతున్నాడంటే ఒకసారి ఆలోచించేయండి. అంటే అధికార దాహం కోసం ఎంతకైనా దిగజారిపోతాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే స్థాయిలో ఉన్నాడు.
ఇది నేను ఎలాంటి వాటికి నేను సిద్ధంగా సంసిద్ధత ఉండే మాట్లాడుతున్నాను. నలభై మందిని మత మార్పిడి చేశాను నేను కృష్ణా పుష్కర్ ఘాట్స్లో మొన్న. జగన్ రెడ్డి గారి పది కిలోమీటర్ ఇంటి దూరంలో ఎవరు ఎవరి అండ చూసుకొని చేస్తున్నారు ఇది? హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు?
ఓట్లు పోతాయనా మీకు?
ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన పవన్ కళ్యాణ్ అంటే ఇదంతా కూడా ఒక నిక్కర బ్యాచ్, చెడ్డీ బ్యాచ్ ఇదంతా. ఈ చెడ్డీ బ్యాచ్ చెందిన వీళ్ళు రాష్ట్రంలో కనుక బీజేపీ ఈ యొక్క అధికార కూటమి ఏదైతే వచ్చిందనుకోండి, తప్పనిసరిగా తప్పనిసరిగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ, క్రైస్తవులు కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడే పరిస్థితులు లేకపోలేదు. రాష్ట్రాన్ని అల్లకల్లోలాలు చేయడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక్కడైనా మన కళ్ళు తెరవకపోతే, ఇప్పుడైనా మన కళ్ళు తెరవకపోతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇటు మోడీ రాష్ట్రంలో క్రైస్తవుల్ని లేకుండా, ముస్లింలు లేకుండా వారిపై కక్షపూరితమైన చర్యలు తీసుకుంటాం తప్పదు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటికే దేశంలో రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. నల్లధనాన్ని బయట తీసుకొస్తాను, ప్రతి ఒక్క పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాను, ప్రతి సంవత్సరం లక్షకు పైగా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి దొంగ మాటలు పలికి నమ్మ పలికిన ఈ నరేంద్ర మోడీ ఈ రోజున మరలా కూటమి పేరుతో ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తున్నాడు. దేశవ్యాప్తంగా దళితులు ఎక్కువగా ఉన్న ఈ పరిస్థితుల్లో దళితులు కానీ ముస్లింలు కానీ లేకుండా అంతం చేసే ప్రక్రియ ఈ యొక్క నరేంద్ర మోడీ బీజేపీ కుట్ర కలిగి ఉంది. దాన్ని తిప్పికొట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ మీ రాష్ట్రాల్లో మోడీని గద్దె దింపాలా. ఈ కూటమి పేరుతో చంద్రబాబు నాయుడు కక్కుతున్న విషం ఏదైతే ఉందో ప్రజలు గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున మనం మనం కాపాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మనకు కావాలన్న దాని మీద ఈ రోజున రాష్ట్రంలో క్రైస్తవుల మీద దాడులు లేవు, రాష్ట్రంలో ప్రశాంతంగా ఉంటున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు కుట్ర కలిగి కొంతమంది బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో నూతనంగా నిర్మిస్తున్న మందిరాలపై దాడులకు ఎగబడుతూ, మందిరాలు కట్టుకోలేకుండా ఆ మందిరాలు అడ్డుకుంటూ కోర్టులో కేసు వేసి పంచాయతీ ఆఫీసుల్లోను మున్సిపాలిటీ ఆఫీసుల్లోనూ కంప్లైంట్లు ఇస్తూ వేధిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంకా వాళ్ళ కూటమి అధికారంలోకి వస్తే ఏ క్రైస్తవుడికి కానీ ఏ ముస్లింకి కానీ రాష్ట్రంలో మంచి జరగకుండా పోతా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచన చేయండి. మీకు తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైతే క్రైస్తవుల మీద దాడులు జరిగినాయో ఆ ప్రాంతాల్లో నేను ఎంతగా పనిచేస్తానో మీకు తెలుసు. ఒక్కసారి ఆలోచించేయండి. చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్, బీజేపీని ఓటు అనే ఆయుధంతో తిప్పి కొట్టాలి. మన అందరం చేయి చేయి కలపాలి. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం సీఎం చేసుకోవాలి.